హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు Hannugeethu world special ఏంటంటే చాలామందికి ఆల్ టైమ్ ఫేవరెట్ అయిన biryani. ఓ biryani అయినా అని అనుకోవద్దు, ఇది టైగర్ రొయ్యలతో చేసే special dham biryani. ఈ టైగర్ రొయ్యలతో biryani ఏ విధంగా చేయాలో పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా ఫస్ట్ టైం biryani చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకున్నట్లుగా పర్ఫెక్ట్గా చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే మీరు పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మేము హాలిడేస్లో అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఈరోజు మా నాన్న అయితే మార్కెట్కి వెళ్ళి royyalu తీసుకొచ్చారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పి టైగర్ royyalu అయితే తీసుకున్నారు. అవి కేజీ ఫోర్ హండ్రెడ్ ప్లస్ అయితే పడింది. ఒక కేజీకి పీసెస్లో అయితే ఒక థర్టీ పీసెస్ అయితే వచ్చాయి. చాలా పెద్ద సైజ్ అయితే ఉన్నాయి. ఇవి చూసి biryani కి అయితే బాగుంటుంది కదా అని prawns biryani చేద్దాం అనుకున్నాము. ఇది మార్కెట్ నుంచి వచ్చేటప్పుడే దానిపైన షెల్ తీసి తీసుకొస్తారు, కానీ ఇవి చాలా ఫ్రెష్గా ఉన్నాయని చెప్పేటప్పటికి మీకు కూడా చూపిద్దామని చెప్పి డైరెక్ట్గా తీసుకొచ్చాము. ఇప్పుడు మా అమ్మ అయితే వీటిని క్లీన్ చేసేసింది. కేజీ రొయ్యలకి క్లీన్ చేసిన తర్వాత ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వస్తాయి, అంతే, సగం వేస్టేజే పోతుంది. Five hundred or six hundred grams అయితే వస్తుంది. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా ఉప్పు పసుపు వేసుకుని నీట్గా మూడుకి నాలుగు సార్లు కడుక్కోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి కడగడం వల్ల నాన్ వెజ్ ఏదైనా సరే నీచు వాసన రాకుండా ఉంటుంది. ఈ విధంగా అంతా క్లీన్ చేసుకోవాలి. అలాగే రొయ్యకి పైన అలాగే అడుగు భాగంలో ఉండే ఆ నరాన్ని కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు రొయ్యలన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి కాబట్టి నేను దానికి ఫోర్క్ సహాయంతో హోల్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా హోల్స్ పెట్టుకోవడం వల్ల మనం biryani మసాలాలన్నీ కలిపినప్పుడు పర్ఫెక్ట్గా లోపల వరకు కూడా వెళ్ళి రొయ్య తింటున్నప్పుడు లోపల కూడా చప్పగా లేకుండా బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ కేజీ రొయ్యలకి హాఫ్ కేజీ బియ్యాన్ని అయితే కొలతగా తీసుకోవాలి. కేజీ అయితే కేజీ తీసుకోవాలి, ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు హాఫ్ కేజీకి రెండు గ్లాసెస్ సుమారుగా ఇవి హాఫ్ కేజీ ఉంటాయి. హాఫ్ కేజీ బాస్మతి రైస్ని అయితే నేను తీసుకుని క్లీన్గా వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం biryani కోసం ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే తయారు చేసుకుందాం. ఇప్పుడు రెండు మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ని అయితే తీసుకుని మనం సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. మరీ మందంగా అయితే కట్ చేసుకోకూడదు. ఈ విధంగా సన్నంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకుని మనం ఫ్రైడ్ ఆనియన్స్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఆయిల్ తీసుకుని ఈ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నిటిని కూడా వేసి హై ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. అదే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఉల్లిపాయ మగ్గిపోతుంది. ఇది మనకి క్రిస్పీగా బాగా థిక్ బ్రౌన్ కలర్లోకి రావాలి కాబట్టి మనం హై ఫ్లేమ్లోనే గరిటతో తిప్పుకుంటూ వేయించుకుందాము. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల biryani కి మంచి టేస్ట్ అయితే వస్తుంది. కాబట్టి మనం ఫ్రైడ్ ఆనియన్స్ని biryani లో కంపల్సరీగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం గరిటతో తిప్పుకుంటూ థిక్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. biryani అనేటప్పటికీ చాలామందికి అమ్మో biryani నా చాలా లెందీ ప్రాసెస్ అనిపిస్తుంది. కానీ ఒకటికి రెండు సార్లు చేసేటప్పటికి మనకే ఈజీ అనిపిస్తుంది. ఆడవాళ్ళకి చేతకానిది ఏముందండి, ఆడవాళ్ళు తలుచుకుంటే ఈజీగా ఏదైనా చేసేయగలరు కదా. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయి మనం తీసుకుని పక్కన ప్లేట్లు అయితే పెట్టుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే నేను రెండించుల అల్లం ముక్కని అలాగే ఒక వెల్లుల్లిపాయని తీసుకున్నాను. మార్కెట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా అన్నీ రెడీగా దొరుకుతున్నాయి. కానీ మనం చేత్తో చేసి వేసిన టేస్ట్ వేరు, రెడీమేడ్గా వేసిన టేస్ట్ వేరు కదండి. అందుకని ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం biryani మసాలా కోసం మూడు స్టార్ ఫ్లవర్స్, రెండించుల దాల్చిన చెక్క, మూడు యాలకులు, ఆరు నుంచి ఏడు లవంగాలు, కొంచెం జాపత్రి, కొద్దిగా జాజికాయ, అలాగే కొంచెం సోంపు, రెండు స్పూన్ల ధనియాలు, రెండు biryani ఆకుల్ని లైట్గా వేయించుకొని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే కచ్చాపిచ్చాగా అంటారు కదా, ఆ విధంగా మసాలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం రొయ్యల్ని ఒక మందపాటి గిన్నెలోకి తీసుకుని దానికి రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. తర్వాత నాలుగు పచ్చిమిర్చి లోపల ఘాట్లు పెట్టుకున్నాను. ఫుల్గా కోసినట్లయితే గింజలన్నీ బయటకు వచ్చేస్తాయి కాబట్టి ఘాట్లు పెట్టుకుంటే సరిపోద్ది. ఒక గుప్పెడు పుదీనాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే రెండు biryani ఆకులు, ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం ధనియాల powder, two tablespoons biryani masala. మీకు టేస్ట్ని బట్టి ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. స్పైసీ ఎక్కువ కావాలంటే, మీడియంగా ఉండాలంటే రెండు స్పూన్లు సరిపోతుంది. అలాగే కొన్ని నిమ్మ చుక్కలు, అలాగే మనం ఈ స్టేజ్లో ఆయిల్ అన్న యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నెయ్యిని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా రొయ్యలకి బాగా పట్టేట్లుగా కలుపుకోవాలి. గరిటతో కన్నా చేత్తో మిక్స్ చేసుకుంటే బాగా రొయ్యలకి మసాలా అంతా పడుతుంది. ఇప్పుడు మనం పెరుగును కూడా యాడ్ చేసుకుందాం. ఒక ఫిఫ్టీ ఎంఎల్ పెరుగును కూడా తీసుకుని యాడ్ చేసుకోవాలి. ముందే అన్నిటితో పాటు పెరుగేయడం వల్ల ఈ ఉప్పు కారాలు రొయ్యలకి సరిగ్గా పట్టవు. ఫస్ట్ ఉప్పు కారం మసాలాలన్నీ పట్టిన తర్వాత నెక్స్ట్ కర్డ్ని యాడ్ చేసుకుని అంతా ఒకసారి మిక్స్ అయ్యేట్టుగా బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా మొత్తం పట్టేట్టుగా కలుపుకుందాం. ఇప్పుడు మొత్తం కలిసాక దీనికి ఒక మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో వన్ అవర్ పాటు స్టోర్ చేసుకుందాము.
ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాము. రైస్ని కుక్ చేసుకోవడానికి వాటర్ని రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఇలా వెడల్పాటి ఒక స్టీల్ గిన్నె తీసుకుని దానిలో త్రీ ఫోర్త్ వరకు వాటర్ని తీసుకుందాం. దానికి కొంచెం చెక్క, లవంగాలు, అనాస పువ్వు, ఒక యాలక, కొంచెం జాజికాయ, జాపత్రి, biryani ఆకులు, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయ ఇవన్నీ కూడా వాటర్లో యాడ్ చేసుకుందాం. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం ధనియా పౌడర్. ఇప్పుడు మనం రైస్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. prawns prawns సరిపడా అక్కడ వేసాము, గుర్తుపెట్టుకోవాలి. అలాగే కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా నిమ్మ చుక్కలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల రైస్ ఉడుకుతున్నప్పుడు పొడి పొడిగా వస్తుంది.
మన రొయ్యల్ని ఫ్రిడ్జ్లో పెట్టి వన్ అవర్ అయితే కంప్లీట్ అయింది. మనకి ఎక్కువ టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు మనం రైస్ని కుక్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్న వాటర్ని అయితే పొయ్యి మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాం. అలాగే మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని కూడా మనం ఇంకొక వైపు స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద పెట్టి కుక్ చేసుకుందాము. ఇది కుక్ అవడానికి మనం ఏ విధమైన వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ దీనిలో పెరుగు, మసాలాలు అన్నీ కలిపించాం కదా, దాని నుండే వాటర్ రిలీజ్ అయ్యి అది కుక్ అవడానికి సరిపోతుంది. చూసారుగా వాటర్ ఎలా రిలీజ్ అవుతుందో. ఇప్పుడు మనం రొయ్యల్ని ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ మనం biryani దమ్ పెట్టినప్పుడు కుక్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. వాటర్ కూడా బాయిల్ అయిపోయింది. ఈ విధంగా పొంగొచ్చే వరకు కూడా వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి రైస్ అనేది గంజి గంజిగా కాకుండా పొడి పొడిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అంతా కూడా ఈ వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. రొయ్యలైతే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇంకొక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచుకుని దీన్ని ఆఫ్ చేసేసుకుందాం. ఇంతలో రైస్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా ఒక మెతుకు తీసుకుని నలిపినప్పుడు విరిగిపోతే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోయినట్టే. ఇంకొక వన్ మినిట్ ఉంచుకుని మనం ఈ రైస్నంతా కూడా రొయ్యల మీదకి వేసేసుకోవాలి. ఇప్పుడు మనం రొయ్యల మీద ఈ రైస్ని వేసుకునే ముందు ఏదైనా ఒక పాత పెనం ఉంటే దాన్ని పెట్టుకుని దానిపైన మనం దమ్ పెట్టుకునే ఈ పాత్రనైతే అయితే పెట్టుకుందాము. నేనైతే స్టీల్ పాత్ర మందంది తీసుకున్నాను, అది నా పేనం మీద పెట్టుకున్నాను. ఈ విధంగా చేయడం వల్ల హీట్ డైరెక్ట్గా వెళ్ళి లోపల కింద అంతా royyalu మాడిపోకుండా అడుగంటకుండా ఈవెన్గా నిదానంగా కుక్ అవుతుంది, దమ్ అవుతుంది. అందుకని ఏదైనా పాత పెనం మీద పెట్టుకుని ఇలా ఈ రైస్నంతా వేసుకున్న తర్వాత ఆ రైస్ కుక్ చేసుకున్న వాటర్ని రెండు గరిటెలు వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఇది ఉడకడానికి సరిపోతుంది. అలాగే పైన కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా పుదీనా ఆకులు, అలాగే కొంచెం కొత్తిమీర, కొద్దిగా నెయ్యిని కూడా వేసుకోవాలి.
ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత పైన కొంచెం గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏ విధమైన food కలర్స్ అయితే యూస్ చేయట్లేదు, అవి హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి న్యాచురల్గా మనకి వచ్చిన కలర్తోనే సరిపోతుంది. ఆల్రెడీ మనం మసాలా పెట్టుకున్నది రెడ్ కలర్ వస్తుంది, వైట్ గ్రీన్గా ఇదే కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం దమ్ పెట్టుకోవడానికి లోపల నుంచి ఆవిర్లు బయటికి వెళ్లకుండా ఉండడానికి మైదా పిండి కానీ గోధుమ పిండిని కానీ ఇలా ఒక ముద్దలాగా చేసుకుని దమ్ బయటకు పోకుండా ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇప్పుడు లిడ్ని దీని మీద పెట్టుకోవాలి. నాకు లిడ్కి కూడా హోల్ ఉంది.
దానికి కూడా కొద్దిగా పిండిని పెట్టాను బయటకు ఆవిరి వెళ్ళకుండా. ఇలా మనం టైట్గా దీనికి సెట్ చేసుకుని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉంచుకొని లో ఫ్లేమ్లో five to ten minutes cook చేసుకోండి. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. royyalu అలాగే బియ్యం కూడా రిమైనింగ్ ఉడకాల్సిందంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఆఫ్టర్ ఫిఫ్టీ మినిట్స్ ఇప్పుడు చూడండి, మనం చుట్టూ పెట్టుకున్న ఆ పిండి ఏదైతే ఉందో అది చాలా గట్టి పడిపోయింది.
లోపల రైస్ని చూస్తున్నట్లయితే చూడండి ఎంత పర్ఫెక్ట్గా పువ్వుల్లాగా విచ్చులుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఇలా అయితే కనుక మన biryani పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందని అర్థము. ఈ స్టేజ్లో మనం స్టవ్ను ఆఫ్ చేసేసుకొని
మూత ఓపెన్ చేయకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేయండి. ఇలా ఫైవ్ మినిట్స్ కదపకుండా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే మూతను తీసుకుందాము. ఇప్పుడు ఒక ఫోర్క్ సహాయంతో కానీ లేదా చాకును కానీ యూస్ చేసుకుని చుట్టూ మనం పెట్టుకున్న ఈ చపాతీ ముద్దని రిమూవ్ చేసుకుందాం. ఇది చాలా గట్టిగా అయితే అయిపోయింది. ఇప్పుడు మనం మూతనైతే తీసుకుందాము. చూడండి, biryani అయితే రెస్టారెంట్ స్టైల్లో biryani లాగా ఎంత కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా రెస్టారెంట్ స్టైల్లో లాగా అంతే పర్ఫెక్ట్గా ఉంటుంది. biryani చేయడం రాని వాళ్ళు కానీ లేదా ఫస్ట్ టైం biryani చేసేవాళ్ళు కానీ లేదా cooking నేర్చుకునే వాళ్ళు కానీ ఈ కొలతలతో మీరు చేసినట్లయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఏ విధమైన డౌట్ అయితే లేదు. చూడండి, రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, ఏ విధమైన చెమ్మ లేకుండా పొడి పొడిగా అలా మనం పోస్తున్నప్పుడు అలా జలజల రాలాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా biryani కుక్ అయిపోయింది. దీన్ని మనం వేరొక ప్లేట్లోకి ఇలా పోసుకుందాము. చూడండి, అడుగున మనం పేనం పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల అడుగంటకుండా royyalu అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే దీన్ని వేడివేడిగా రైతా కాంబినేషన్లో కానీ లేదా షేర్వా కాంబినేషన్లో కానీ సర్వ్ చేయండి. మిమ్మల్ని చాలా అంటే చాలా మెచ్చుకుంటారు, అంత పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మా వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.